ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అదహు పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. 5వ అధ్యాయము 17వ శ్లోకం. తద్బుద్ధయాస్తదాత్మనః తన్నిష్టా తత్పరాయణాః గశ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. తదాత్మానం తద్బుద్ధయః. చూడండి, ఇందులో తా తా ఎన్నిసార్లు వచ్చిందో శ్లోకాన్ని గమనించుకోండి. తదాత్మ తద్బుద్ధయ అంటే ఆ రూపాన్ని పొందిన మనోబుద్ధులు కలవారు అని చెప్తున్నది మాట. ఏ రూపాన్ని పొందిన మనోబుద్ధులు గలవాళ్ళు ఇక్కడ మనం చెప్పుకోవలసిన వాళ్ళు? ముందటి శ్లోకంలో జ్ఞానాన్ని గుర్తించిన వాళ్ళు, జ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు ఆ రూపముగానే మారిపోతారు అని చెప్పారు. అంటే జ్ఞాన రూపముగానే మారుతున్నారు. అంటే ఎట్లా జ్ఞాన రూపంగా మారారు? సూర్యుళ్ళాగా. అంటే నీ లోపల ఉన్నటువంటి వెలుగు, ఆ వెలుగును గుర్తించిన వాడు సూర్యరూపమే. ఇప్పుడు సూర్యరూపము అంటే ఇంకా చూడండి, అంతటా పరమాత్మను దర్శించినట్టా కాదా? సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు అనేటువంటి భేదం ఉందా? లేదు. మొత్తం సర్వవ్యాపి అయ్యాడు. మరి ఇప్పుడు ఈ ఆత్మతత్వం నీకు అర్థమైతే నువ్వు కూడా సర్వవ్యాపివి. ఈ సర్వవ్యాపి అయినవాడు ఇంకా పరమాత్మే కదా, మరొకటి లేదు. ఇలా తెలుసుకున్నవాడు ఆ సచ్చిదానంద ఘన స్వరూపమైనటువంటి పరమాత్మే. ఇప్పుడు మరి ఇలా అర్థమైనప్పుడు నువ్వు పరమాత్మేనా, మరొకటి ఉందా? పరమాత్మే. పరమాత్మ భావ, నేను పరమాత్మే. అలాంటి ఏకీభావంతో తన్నిష్ట అంటే ఆ నిష్టలో ఉన్నవాళ్ళు. మళ్ళీ ఏ నిష్ట? ఇదిగో ఈ పరమాత్మ అనేటువంటి ఏకీభావముతో, ఒకటే భావముతో అలా నిష్ఠులైన వాళ్ళు. తర్వాత తత్పరాయణ, ఆ నిష్ట కలిగిన వాళ్ళు అలాగే మారిపోతున్నారు. జ్ఞాన నిర్ధూత కల్మష అంటే చూడండి, తత్పరాయణ అట్లాంటి పురుషులు అంటే ఇక్కడ పురుషులు అంటే మనం మళ్ళీ మళ్ళీ ఏమనుకోవాలి? జ్ఞాన స్వరూపులు, ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు. అలాంటి వాళ్ళు జ్ఞాన నిర్ధూత, జ్ఞాన సాధనలో పాపరహితులై. ఇప్పుడు ఈ జ్ఞాన సాధనలో ఏమవుతున్నారు? మళ్ళీ పాపము లేని వాళ్ళు అవుతారు. అంటే ఇక్కడ ఏంటి విషయము? తెలుసుకున్న వాళ్ళు పరమాత్మ భావాన్ని అర్థం చేసుకొని నేను పరమాత్మనన్న భావనలోకి వచ్చి అది స్థిరంగా నిలబడి ఏకత్వ భావముతో, ఏకీభావముతో, అంటే మనం రోజు చెప్పుకుంటున్నటువంటి అద్వైత సిద్ధాంతాన్ని బాగా అవగాహన చేసుకొని అద్వైత భావములో ఇక రెండవది లేదయా అనేటువంటి భావనలో ఉన్నవాళ్ళు అపునరావృత్తిం అంటే తిరిగి మళ్ళీ, పునరావృత్తి అంటే తిరిగి రావడం, అపునరావృత్తి మళ్ళీ తిరిగి ఇక్కడికి రారయా. మరి గచ్చంతి ఏం పొందుతారు? పరమగతి, పరమాత్మని పొందుతారు. పరమాత్మని పొంది మరి మళ్ళీ తిరిగి రారు అని చెప్పి మనకి ఈ శ్లోకంలో చెప్తుంది. మరి మళ్ళీ తిరిగి రానిటువంటి ఈ జ్ఞానాన్ని మనం సాధించడానికి ఎంత స్థిర నిశ్చయులమై ఉండాలో, స్థిర బుద్ధితో ఉండాలి, స్థిరత్వాన్ని సాధించాలి. అంటే ఏ స్థిరత్వము? పరమాత్మని నేను అనేటువంటి స్థిర భావనలో మళ్ళీ అది ఎక్కడా చెదిరిపోకూడదు. ఈ భావనలో ఉన్నవాళ్ళు దీన్నే జ్ఞాన సాధన అంటున్నారు. ఈ జ్ఞానాన్ని సాధించిన వాళ్ళు అటువంటి పునరావృతరహితమైనటువంటి పరమాత్మని పొందగలరు అని మనకి ఈ శ్లోకం చెప్తుంది. హరి ఓం.